రణధీర్ గౌడ్, న్యూరో విభాగం.
వేదిక అలంకరిస్తున్న పెద్దలందరికీ నా నమస్కారాలు. ఆ, నా పేరు డాక్టర్ రణధీర్ జడల. నాది పాతర్లపాడు గ్రామం, తిరుమలాయపాలెం మండలం. మా డా మా నాన్నగారు ఆర్టీసీ కండక్టర్. మధ్యతరగతి కుటుంబం నుంచే వచ్చాను. ఇక్కడ నేను ఖమ్మంలో ప్రాక్టీస్ స్టార్ట్ చేసి రెండు సంవత్సరాలు అయింది. ఆ, నేను న్యూరో ఫిజిషియన్, లోటస్ హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాను. ఈ ఈ- ఇలాంటి మీటింగ్కి నేను ఫస్ట్ టైం అటెండ్ అవుతున్నాను. ఆ, నేను మా నా త- మా హాస్పిటల్ తరపు నుంచి మీ ఎటువంటి న్యూరో కేసులైనా కానీ, ఎస్పెషల్గా స్ట్రోక్ కేసెస్కి, ఫిట్స్ లాంటి కేసెస్ని చాలా సమర్థవంతంగా మనం మనకు ఆ సాయం చేయడానికి ముందుగా ఉన్నాను. Thank you.
Gold medallist. ప్రపంచంలో గుండెని తీసి గుండెని పెడుతున్నారు, అన్ని అవయవాలు మారుతున్నాయి కానీ ఇంతవరకు ఇంకా మెదడుది రాలేదు. ఏ వన్ టెక్నాలజీలో ఏమైనా రావచ్చేమో. డాక్టర్ కిరణ్ బాబు వాళ్ళ నాన్నగారు మాకు మంచి పరిచయం. తమ్ముడు మంచి స్టౌట్గా ఉండే, ఎందుకో స్లిమ్ అయిండు. పరిచయం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం.
నేను డాక్టర్ కిరణ్ బాబు, రేడియాలజిస్ట్. మా ఫాదర్ ఎరకల శ్రీనివాసరావు గారు ఫ్రూట్స్ మర్చెంట్ ఉండే కస్బా బజార్, వాళ్ళ అబ్బాయిని. నా డయాగ్నోస్టిక్ సెంటర్, నా వైఫ్ కూడా డాక్టరే, తను గైనకాలజిస్ట్ శ్రీ శృతి, తను గవర్నమెంట్. నా వైరాలో సెంటర్ ఉంటుంది, మురళీకృష్ణ హాస్పిటల్కి నేను వస్తాను, వీక్లీ త్రీ డేస్ వస్తాను. అండ్ మహబూబాబాద్లో మెడివిజన్ అనే డయాగ్నోస్టిక్ సెంటర్ ఉంది. రెండు డయాగ్నోస్టిక్ సెంటర్స్ నడుపుతున్నాను, ఆల్టర్నేట్ డేస్ నడుస్తాయి. ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ దాటింది నడవబట్టి కూడా సెంటర్స్. అండ్ అందరూ పిల్లలు హాస్టల్ అన్నారు కాబట్టి అందరూ గౌడ్స్ పిల్లలు అందరూ కూడా చదువుకోవాలని అందరూ ఎంకరేజ్ చేయాలి. అందరూ ఊర్లలోనే ఉండకుండా మళ్ళీ అందరూ చదువుకోవాలని కోరుకుంటున్నాను. అందరూ అందరూ కూడా పైకి రావాలి, అందరూ చదువుకోవాలి. డాక్టర్స్ అనే కాదు, అన్ని ప్రొఫెషన్స్లో కూడా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను.
సత్తుపల్లి నుంచి వచ్చారు చింతలపాటి వెంకటేశ్వర గారు, వారి అల్లుడు, నాకు సోదరుడు.
అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ శివాజీ, చింతలపాటి వెంకటేశ్వరరావు గారి అల్లుడిని. నేను గత పదహారు సంవత్సరాలుగా సత్తుపల్లిలో కంటి వైద్యం ఆపరేషన్ చేస్తున్నాను. అంటే సత్యవతి కంటి ఆసుపత్రి అంటే అందరికీ తెలిసిందే. ఆ, నాకు ఇద్దరు బాబులు, పెద్ద అబ్బాయి డాక్టర్ అయినాడు.
సీటు వచ్చింది, ఫ్రీ సీటు. సీనియర్ పనిచేస్తున్న సీనియర్ నాయకులు శ్రీరాములు గౌడ్ గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.